దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. పన్నెండవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న గొప్ప వాగ్దానము, ఆ జనమునకు నేనే తీర్పు తీర్చెదను, ఆ జనమునకు నేనే తీర్పు తీర్చెదను. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం, పూర్తి వచనం. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ఇది వాగ్దానం. అయితే New Living Translation, Genesis chapter fifteen verses fourteen, I will punish the nation that enslave them. ఎవరైతే వీరిని దాసులుగా, ఎవరైతే వీరిని బానిసలుగా, ఎవరైతే వీరిని హింస పెడతారో, and in the end they will come with a great wealth. అర్థం ఏంటంటే, కానీ వీరు గొప్ప ఆస్తితో వెనక్కి వస్తారు. ఇది మనము ఇక్కడ చూసే వాగ్దానం. ఇంకా చెప్పాలంటే ఒక్క మాటలో న్యూ ఇంటర్నేషనల్ వర్షన్లో నేను వారికి I will punish them అంటే నేను వారికి శిక్షిస్తాను. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యం మనం ఎలా నేర్చుకోవచ్చు? నేర్చుకునే ముందు ఈ వాక్యం యొక్క నెరవేర్పు నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనం. ఆ నాలుగు వందల ముప్పది సంవత్సరములు గడిచిన తరువాత జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేనలన్నీయు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిపోయెను. యెహోవా సైన్యము అంతయు, the army of the God. అంటే ఈ రోజున మనము నేర్చుకోబోతున్నాము, దేవుడు యుద్ధ శూరుడు, దేవుడు సైన్యములకు అధిపతి, దేవుడు తీర్పు తీర్చుట నా వంతు, కనుక పగ మీరు తీర్చకండి, నేను తీరుస్తానని. ఇప్పుడు ఈ పన్నెండవ అధ్యాయము నిర్గమకాండం యాభై ఒకటవ వచనం చూసినప్పుడు, యెహోవా ఇశ్రాయేలీయులను వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశములోంచి వెలుపలికి రప్పించెను. ఈ కార్యాలన్నీ కూడా నా జీవితంలో ఎర్ర సముద్రంలో రెండు పాయలు చేయడం నేను చూడలేదు, కానీ వెయ్యి దినారుల అద్ది రెండు పాయలు అవ్వడమే కాకుండా, వీరు చనిపోతారు అన్న వాళ్ళు బ్రతకడమే కాకుండా, ఈ వాక్యము సాక్ష్యముగా నా జీవితంలో చిన్న చిన్న వచనాలు సైతము నేను రుచి చూచి యెహోవా ఉత్తముడని మీకు ప్రకటిస్తూ, ఈ రోజు నేను చెప్పాలనుకున్న వాక్యము సారాంశము భావము ఏంటంటే, జడ్జ్మెంట్ is mine, నేను తీర్పు తీరుస్తాను. I'm the judge, righteous judge. అంటే నేను పక్షపాతము లేని వాడను. నిన్న నేర్చుకుంటూ దేవుని గురించి ప్రకటించండి. దేవుడికి పక్షపాతం లేదు. ముఖ్యంగా నీవు ఎవరి నిమిత్తము ఇతను నన్ను హింసిస్తున్నాడు అని చెప్తావో దేవుడు చెప్తున్నాడు నీకు అతన్ని నువ్వు ప్రేమించు. మనకు చాలా కష్టం ఉంది. ఇదేంటి దేవా అంటే తీర్పు తీర్చుట నా వంతు, నువ్వు ప్రేమించు. కారణం ఏంటి? ప్రేమ ఎదుటివాడిని చంపేదు. ప్రేమ మొట్టమొదట నీ హృదయంలో ప్రేమ ఉంటేనే దేవుడు ఉంటాడు. ఎప్పుడైతే ప్రేమ స్థానంలో పగ ఉంటుందో నీవు ఉంటావు, వాడిని చంపేస్తావు. చాలా మంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, వారు తెలియకుండా దేవుని నిందించేవారుగా, వాళ్ళందరూ బాగున్నారే, నాకు అన్యాయం జరిగింది అంటారు. నేను ఒకటే చెప్తాను, నీలో నాకు వాళ్ళు కనబడుతున్నారు, నువ్వు కనబడటంలా. నీలో నాకు ఏ రోజున అయితే విరిగి నలిగిన హృదయం కలుగుతుందో అప్పుడు దేవుడు నీలోకి వస్తాడు. ఈ రోజున మన జీవితంలో దేవుణ్ణి ఇతరులకు చూపించే వారంగా ఉండాలి అంటే మొట్టమొదట దేవుడు నీకు తీర్పు తీర్చాలి అంటే, తీర్పు అంటే అర్థం ఏంటంటే the golden rule, మనుష్యులు మీకు ఏది చేయాలని ఇష్టపడుతున్నారో మత్తయి సువార్త ఏడు పన్నెండు, దానిని మీరు వారికి ఇచ్చేయండి. అర్థం ఏంటంటే పరలోక ప్రార్థనలో ఏం చెప్తున్నాం? మేము ఇతరులను క్షమించిన ప్రకారము మమ్మల్ని క్షమించు. అంటే నీవు ఎప్పుడైతే, అందుకని మత్తయి సువార్త ఏడు ఒకటి, తీర్పు తీర్చుకుడి మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. అంటే అర్థం ఏంటంటే we each and every moment we are judging others. మనము ఇతరులను తీర్పు తీర్చు వారముగా అనుక్షణము, అంటే we are a great lawyers and when it comes to judgement, అది మన విషయంలో ఏమనంటే వాదించే వాళ్ళముగా ఉన్నాము. కానీ ఏదైనా అంటే ఎదుటోడిని తీర్పు తీర్చే వారంగా ఉన్నాం. అంటే నీకొక రూలు వాళ్ళకొక రూలా? ఎంత మాత్రము కాదు. ఒక్కటే నేను నేర్చుకుని మీకు ప్రకటిస్తుంది, మీ జీవితంలో ప్రతి అన్యాయము జరుగుతుందని నీవు వెలుగెత్తి కేకలు వేస్తున్నావు, వేయమక, వెలుగెత్తి కన్నీరు కాచు, దేవుడు నీ పక్షాన వస్తాడు. అదేంటండి, దేవుడు అన్యాయానికి కర్త కాదు. ఈ లోకములో అన్యాయము చేత అక్రమము చేత నింపబడిన ఈ లోకమునకు అనేక సార్లు దేవుడు తీర్పు తీర్చాడు. కనుక ఇక్కడ ప్రస్తుతము ఈ కాంటెంట్ లో మనం చూసినప్పుడు అబ్రహాముకు అసలు అబ్రాము అసలు ఏమీ దేవుడు ఇవ్వలా. అయితే ఈ యొక్క ఆదికాండము పదిహేనవ అధ్యాయము మనము ప్రారంభము ఏ విధంగా ఉంది అని మనం చూసినప్పుడు, ఎప్పుడైతే దేవుని యొక్క కార్యాలు మన జీవితాల్లో సాక్ష్యాలుగా పలుకుతాయి అంటే ఈ ఆదికాండం పదిహేనవ అధ్యాయము ఇవి జరిగిన తర్వాత అనేక సార్లు ఈ వాక్యం ఉంటాయి. అంటే అంతా జీవితం అంతా రాయబడలేదు, అక్కడక్కడ దాన్ని మైల్ స్టోన్స్ అంటూ ఉంటారు. ఈ అబ్రహాము జీవితంలో దేవుని వాక్యము అబ్రహామునకు అబ్రాముకు దర్శనములో ఏమంటున్నాడు? భయపడకము, నేను నీకు కేడెము, I'm your shield, నీ చుట్టూ కాపుదల వేసి ఉన్నాను, నీ బహుమానము అత్యధికము. అయితే ఈ లోకపరంగా అబ్రాము అడుగుతున్నాడు, నువ్వు నాకు అన్నీ ఇచ్చావు, కానీ నాకు కావాల్సింది నువ్వు ఇవ్వలా. చాలాసార్లు మనము ఈ విధముగా అడిగే వాళ్ళము ఉంటాము. కానీ ఇప్పుడు కథ మొదలైంది. దేవుణ్ణి అబ్రాహాము కూడా దూషిస్తున్నాడు. దేనిని బట్టి అతను దేవుని వెతికాడు? అందరికీ పిల్లలు పుట్టారు. శారాయి గొడ్రాలు అనబడిను. అబ్రాహాము కథ ప్రారంభమైంది. అబ్రాహాము కథ ఎక్కడి నుంచి ప్రారంభమైంది? శారాయి గొడ్రాలై ఉండెను. మిగిలిన అన్నదమ్ములకి బిడ్డలు పుట్టారు. అబ్రాహాము పుట్ల దేవుడు తీర్పు తీర్చాడు. అక్కడ శారా చెబుతుంది ఆదికాండం పదహారు ఒకటి, దేవుడు నాకు సంతానము ఇవ్వలేదు కనుక. హన్నా విషయంలో దేవుడు హన్నాకు సంతానము ఇవ్వని కారణముగా పెనిన్నా రెచ్చిపోయింది. దేవుడు నీకు ఏదన్నా ఇవ్వలేదు అంటే అది తీర్పు కాదు. దేవుడు నిన్ను బట్టి మహిమ పొందుకోవాలనుకుంటున్నాడు. అంతెందుకు, పుట్టు గుడ్డివాడిని చూసి శిష్యులు అడిగారు, వీడు గుడ్డివాడుగా పుట్టడానికి వీడిని కన్నవారా లేక వీడా లేక ఏమిటి కారణమని. అంటే జన్మ పాపమా? తల్లిదండ్రులు పాపం చేసినందువలన ఇతను పాపంనకు లోనయ్యాడా? కాదే. దేవుని కార్యాలు ఇతని యందు మహిమపరచబడడానికి. లాజరు కోసం చెప్తాడు, లాజరు చనిపోలేదు, నిద్రిస్తున్నాడు. ఈ కారణమును బట్టి దేవుడు మహిమ పొందబోతున్నాడు. ఈ రోజున నీ జీవితంలో ఏది ఇవ్వలేదని సనగమాక, ఏది ఇవ్వలేదని నిందించమాక. దేవుడు తన దగ్గర దాచిపెట్టాడు. నీవు ఎప్పుడైతే అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెతకుడి మీకు దొరుకును, కానీ తీర్పు తీర్చుకుడి. ఏ రోజునైతే నిన్ను నీవు తీర్పు తీర్చుకోదు, I'm righteous, no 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 never. కారణం ఏంటంటే నీవు ఫిక్స్ అయిపోతున్నావు నీ నీతిమంతుడు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఎంత మాత్రము ఈ లోకంలో నీతిమంతుడవు కాలేదు. కారణం ఏంటంటే ఒక్క మాటలో, మేము కువైట్లో ఉన్న ముప్పై సంవత్సరాలు కువైటోడిని కాదుగా, ఇండియా వాడిని. నా ముగ్గురు బిడ్డలు ఇక్కడే పుట్టి పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. కానీ ఇండియాలో పెద్ద చదువులు చదివించుకోవడానికి పంపించేశాం. అంటే నువ్వు ఈ లోక సంబంధివి, కానీ పరలోక రాజ్యము ఈ లోకానికి సంబంధించింది కాదు. అయితే కువైట్లో ఉండే వాళ్ళు అమెరికాలో ఉండాలని ఆశపడతారు. అయితే అమెరికాలో ఉండే వాళ్ళు ఎక్కడ ఉండాలని ఆశపడతారో మనకు తెలియదు. ఈ రోజున మన జీవితాల్లో నీవు ఆశ పడుతున్నావే, కానీ మరి ఆ ఆశ కార్యరూపము దాల్చాలి అంటే అది కేవలము నీ హృదయాన్ని బట్టి నీవు తీసుకునే డెసిషన్ అదే తీర్పు. అంటే దేవుడు తప్పుడు నిర్ణయాలు చేస్తాడా? చేయడే. అవి నీకు క్షేమకరముగా. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ సందర్భంలో వీరిని ఆ యొక్క జనాంగమునకు అప్పగిస్తాను అంటే కారణం ఏంటి? కథ ఎక్కడ మొదలైంది? అసలు జనాంగమే లేదు, ఆలు లేదు, సూలు లేదు అన్నట్టు ఇక్కడ దేవుడు నాలుగు వందల ముప్పై ఏండ్ల తర్వాత నాలుగవ తరము వాడికి జరగబోయే కార్యాలు అబ్రాముకు తెలియపరుస్తున్నాడు. అబ్రాముకు అసలు పిల్లలే లేదు, అబ్రాము మృతతుల్యుడైపోయాడు, అబ్రాము మరణమునకు సమీపించి ఉన్నాడు. కానీ జరగబోయే కార్యాలు సైతం అబ్రాముకు తెలుపుతున్నాడు.
అర్థం ఏంటంటే దేవుడు నీ కోసం మాట్లాడు. ఎప్పుడు కూడా నాలుగు స్తంభాలు మనం చూసినప్పుడు మనము పుట్టిన సంవత్సరము, మనము పుట్టిన నెల, మనము పుట్టిన రోజు, మనము పుట్టిన గడియ, ఇది మాత్రమే మనకు తెలుసు. కానీ నాలుగు స్తంభాలు ఏంటో తెలుసా? నీ తండ్రి తండ్రి, తర్వాత నీ బిడ్డ బిడ్డ, మధ్యలో నీవు. అటు ఇద్దరు ఇటు ఇద్దరు. కారణము ఆది ఆయనే, అంతము ఆయనే. మధ్యలో వచ్చావు, మధ్యలో వెళ్ళిపోతాం. ఏ రోజునైతే వెళ్ళిపోయే నువ్వు వెళ్ళిపోవాలని దేవుడు కోరుకోవట్లేదు. నీ ద్వారా అనేక మంది దేవుని రాజ్యమును స్వతంత్రించుకునే వాళ్ళుగా. కనుక అబ్రామును దేవుడు ఎంచుకున్నాడు. అబ్రామా, ఇంకా కొంత దూరం నడుస్తావా? ఈలోపు షారా హాగర్నిచ్చింది, ఇష్మాయేలు వేరే జనాంగం వచ్చింది. కానీ దేవుడు ఆ జనాంగం కోసం కనీసం ఈ ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో చెప్పలా. దేవుడు ఎప్పుడూ ఆలస్యం చేస్తాడు. దేవుడు ఖచ్చితమైన ప్రణాళిక నీ పట్ల కలిగి ఉన్నాడు. అబ్రాము ఒక దినం వచ్చింది, నేను చేయబోనది అబ్రాముకు దాచెదనా? కారణం అబ్రహాము గొప్ప జనాంగమగును అని చెప్పి సొదొమ గొమొర్రా కోసం చెప్పినప్పుడు సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయం చేయడా అని అబ్రాము ఎలుగెత్తి కేకలు వేసినట్లు మరి ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం మనం నేర్చుకున్నాం. సత్యస్వరూపి నాదా, ఎంతవరకు బాధించబడిన మా యొక్క ఆత్మల నిమిత్తము తీర్పు తీర్చకయుందువు. కనుక ఒక్కసారి దేవుడు తీర్పు తీర్చితే, అందుకనే మెనే మెనే టెకేల్ ఉఫాసిన్, నిన్ను బట్టి నేను తీర్పు తీర్చి నిన్ను త్రాచులో ఉంచగా నీవు త్రక్కువగా తూచబడితివి కనుక నీ రాజ్యము నీ యొద్ద నుండి తీసివేయబడు. ఒకవేళ ఇలాగ నీకు చెబితే, అందుకనే ఈ రోజున చెప్తున్నాడు, judgement is mine, revenge is mine, everything is mine, సమస్తము నాది, ఈ లోకము దాని సమస్తము దేవుని వారు. ఏ రోజునైతే ఈ నీ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తూ ఉంటారు, ఏ ఆ మాటలు పడుతున్నారు, నువ్వు తిరిగి అనలేవా, ఏ వాళ్ళు ఆ విధంగా చేస్తున్నారు, నువ్వు ఎందుకు చేయవు? అర్థం ఏంటో తెలుసా? నిన్ను రెచ్చగొడుతున్నారు, నిన్ను బలవంతం చేస్తున్నారు, నీవు తీర్పు తీర్చుతావని. కానీ ఆయన నీ యొద్దే నిలబడి చూస్తున్నాడు. నా కుమారుడా, నీవొక్కడవే నాకు దొరికావు, నీవు వారిలాగే తీర్పు తీరుస్తావా? నిన్ను ఈ మార్గము గుండా నడిపిస్తుంది నేనే కదా. నిన్ను చెయ్యి పట్టి నీకు ఆలోచన చెప్పి నీవు నడవవలసిన మార్గం బోధిస్తుంది నేనే కదా. నీవు ఎందుకు తొందరపడుతున్నావు? నన్ను ప్రభువు అన్నావుగా, నన్ను రారాజు అన్నావుగా, నా మీదే ఆధారపడతానన్నావుగా, నా మీదే ఆనుకుంటానన్నావుగా, మరి ఎందుకు తొందరపడుతున్నావు? ప్రభువునందు ప్రియులారా, ఏ రోజున అయితే నీ జీవితంలో, నా జీవితంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ లోకాన్ని బట్టి మాట్లాడుతున్నారని, ఆయన నీకు అధికారి అని, ఆయన నీకు యజమానుడని ఆయన ఒకే ఒక్క మాట చెప్పాడు. మొట్టమొదట నా రాజ్యమును నీతిని వెతకండి, అన్నీ నేను మీకు ఇస్తాను. అదే కదా నిన్న నేర్చుకున్నాం, మొట్టమొదట ఆయన రాజ్యము నీ హృదయంలో ఉందని. ఏ రోజునైతే మనము ఇప్పుడు ఇక్కడ చూస్తుంది, నీవు నాకు సంతానం ఇవ్వలేదు అంటే దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? బయటికి తీసుకుని వచ్చి ఆకాశ నక్షత్రాలను చూపించి ఏమంటున్నాడు తెలుసా? ఒకే ఒక్క మాటలో నీ సంతానము అలా ఉన్నారు. కానీ అబ్రహాము చేతిలో ఏమీ లేవు. అసలు ఏమి జరుగుతుందో కూడా తెలియదు, ఎలా వెళ్ళాలో కూడా తెలియదు. అప్పటికే శారాని ఎత్తుకెళ్ళిపోయాడు, లోతు ఒడిచిపెట్టి వెళ్ళిపోయాడు, అంతా తలకిందులుగా జరుగుతుంది. కానీ ఎలా చేయాలో తెలియదు. కానీ అబ్రాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఈ దేశము నీవు స్వతంత్రించుకున్నట్లు నాకు ఎలాగూ తెలియను అని అబ్రాము అడిగినప్పుడు అక్కడ చెప్తున్నాడు, ఒక చిన్న బలి అర్పణ ఇవ్వమని. అయితే దేవుడు వచ్చే సమయానికి అబ్రాము నిద్రిస్తున్నాడు. అయినా కూడా అయినా కూడా ఇది గుర్తుపెట్టుకోండి, గాఢ నిద్ర పట్టెను. ఇదే వాక్యము నేను పదే పదే నేర్పిస్తున్నాను. ఆదాముకి దేవుడు అవ్వని చేసినప్పుడు గాఢ నిద్ర పట్టెను. దేవుడు నీ జీవితంలో నా జీవితంలో ఏ కార్యము చేయాలన్నా కూడా గాఢ నిద్ర అంటే ఏ విధంగా ఒక గొంగలి పురుగు ఒక సీతాకోక చిలుకగా మారాలి అంటే అది ఆ యొక్క స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఎలీసబెతు ఐదు నెలలు ఎవరి కంట పడకుండా ఉండెను. షారా నాకు నవ్వు కలుగజేసెను, ముసల్ది కనింది అని అంటారని చిరునవ్వు అంటే ఇస్సాకు అని పిలిచిన ప్రతిసారి నవ్వేవాళ్ళు, ముసల్దానికి గర్భం తెరవబడింది అని. దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను సంతోషంగానే నింపుతాడు. దేవుడు ఎప్పుడూ కూడా ఇక్కడ చెప్పబడుతుంది, నీ సంతతి కాని వారికి నీ సంతానమును అనగా నాలుగవ తరం వాడు వస్తాడు, వారు బానిసలుగా ఉంటారు, కానీ వారికి నేను తీర్పు తీర్చి నీవు క్షేమంగా నీ వృద్ధాప్యమందు చనిపోతావు, కానీ ఆ జనమునకు నేను తీర్పు తీర్చి మిక్కిలి ఆస్తితో వీరు బయటికి వస్తారు. కనుక నీ పట్ల దేవుని ఉద్దేశములు ఎప్పుడూ కూడా గొప్ప ఉద్దేశములు, అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, నీ హృదయానికి గోచరము కాదు. అందుకే యెషయా చెప్పుతూ ఉంటాడు, వారు చూచుచున్నారే కానీ గ్రహింపకున్నారు, వారు వినుచున్నారే కానీ తెలుసుకొనకుందరు, వారు కన్నులతో చూచి చెవులతో విని గ్రహించకుండానట్లు వారి హృదయములో క్రొవ్వు చేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఈ లోకాన్ని ఈ లోకపు కన్నులతో చూస్తే నీకు అన్యాయం జరుగుతుంది. కానీ పరలోక రాజ్యము నిమిత్తము నేను సైతము ఒక సమిధగా హతసాక్షిగా దేవుని కోసం బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అనుకుంటాను.
జరుగుతున్న ప్రతి అన్యాయానికి నీవు తీర్పు తీర్చేవాడుగా ఉండవు. నీవు కన్నీటితో దేవుణ్ణి ఘనపరిచేవాడుగా ఉంటావు, దేవుని హెచ్చించేవాడుగా ఉంటావు, దేవుణ్ణి స్తుతించేవాడుగా ఉంటావు. నిన్ను బట్టి దేవుడు తీర్పు తీర్చుస్తాడు. ఆయన తీర్పులు సత్యములు, ఆయన కృపా కనికరములు కలిగిన దేవుడని ప్రకటన గ్రంథం అంతయు ఆయన తీర్పులు మనకి కనబడుతున్నాయి. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించుగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి ఉజ్జీవమునకు కారణంగా యేసునామములో దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.